ఇక ఐక్యత ఎందుకు అవసరము అని అంటే, ఒకవేళ మనమంతా మౌనంగా ఉంటే, ఈ రోజున నేను ముస్లిం కాబట్టి ఒక హిందూ కదా నష్టపోయింది అని నేను భావిస్తే, నిజానికి అసలు నేను నిజమైన ముస్లింనే కాక కాదు. ఒకవేళ ఎవరైనా హిందూ ఒక ముస్లింని ఇబ్బంది పెడితే, ఒకవేళ హిందువులు మౌనంగా ఉంటే అప్పుడు అతను నిజమైన ముస్లిమే హిందువే కాదు. అలాగే క్రైస్తవులను ఒక ముస్లిం ఇబ్బంది పెడితే, ఒకవేళ ముస్లింగా నేను మౌనంగా ఉంటే నేను నిజానికి నిజమైన ముస్లింనే కాదు. ఎందుకంటే మనమంతా ఈ రోజున మౌనంగా ఉంటే రేపు బాధితుడు మరెవరో కావచ్చు, నేనే కావచ్చు, నువ్వే కావచ్చు. ఇందులో మతాన్ని చూడకండి, అసలు మూల కారణము ద్వేషాన్ని రెచ్చగొట్టడం ద్వారాగా లబ్ధి పొందుతున్నటువంటి వ్యక్తులు అనే విషయాన్ని గుర్తించి మానవ సమైక్యత కోసం కృషి చేసేందుకు ఒక్కడుగు ముందుకు వేయండి. సదాలోచనతో ఒక్కడుగు ముందుకు వేయండి. సత్సంగాల ద్వారాగా మంచి విషయాన్ని బోధించండి. ఆలయాలు, మస్జిద్లలో ముఖ్యంగా హిందువులు మన బంధువులు అనే విషయం ముస్లింలు, అదేవిధంగా ముస్లింలు మన సోదరులే అనే విషయాన్ని హిందువులు గుర్తించే విధంగా మఠాధిపతులు మానవత్వపు సందేశం ఇస్తూ ముందుకు సాగినట్లయితే నిస్సందేహంగా ఇలాంటి సంఘటనలకు అడ్డుకట్ట వేయచ్చు. హిందూ ముస్లింలు కలిసి ఒకరినొకరు కాపాడుకోవడము, ఒకరినొకరు గౌరవించుకోవడము నిజానికి ఇది నేడు ఎంపిక మాత్రమే కాదు, బాధ్యత కూడా. ఎందుకంటే గీతా ఖురాన్లు ఎప్పుడు ఘర్షించుకోవు. వాటి సం వాటి సందేశం ఒకటే, అద్వేష్ట సర్వభూతానాం మైత్రిహి కరుణయవచ, దేవుడైతే సమస్త భూతాల్ని సమానంగా చూస్తాడు అనేది. ఖురాన్ యొక్క సందేశం కూడా ఇదే. మన్ కతల నఫ్సిహి బగైరి నఫ్సిన్, ఎవరైనా ఒక్క ప్రాణాన్ని చంపినట్లయితే, ఔ ఫసాదన్ ఫిల్ అర్ద్ ఫక అన్నమా కతల నాస జమీఆ, అతడు సమస్త మానవాళిని చంపినట్లే అని ఖురాన్లో ఐదవ అధ్యాయంలో ఉంది. అంటే ఈ రోజున అక్కడ మూకదాడి చేసింది కేవలం ఒక్క హిందూ సోదరుని చంపడం కాదు, ఖురాన్ ప్రకారం అయితే మొత్తం మానవాళిని అందరినీ వారు చంపేశారు. దీని పాప భారం కూడా వారు మోయవలసి ఉంది అని ఖురాన్ స్పష్టంగా చెబుతుంది. ప్రవక్తలు వచ్చారు, ప్రవక్తలు సందేశం ఇచ్చారు. ఖురాన్ అంటుంది, అయినప్పటికీ జాలిక ఫిల్ అరది ల ముస్రిఫూన్, అయినప్పటికీ సమాజంలో ఋషుల ప్రవక్తల సందేశం తర్వాత కూడా అతివాదులు ఉన్నారని ఖురాన్ డిక్లరేషన్ చేస్తుంది. ఇలాంటి అతివాదాన్ని దూరం చేయవలసిన బాధ్యత మఠాధిపతులు, ముల్లాలు, ఫాస్టర్లదే. ప్రజల మధ్య ఐక్యతకు కృషి చేయవలసినటువంటి బాధ్యత కూడా వీరు తీసుకోవాల్సి ఉందని నా అభిప్రాయం. ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క జీవితాన్ని మనం తీసుకున్నట్లయితే, ఎందుకు ఈ ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క జీవితం అని నేను అంటున్నాను అంటే, అక్కడ బాధితుడు లేక హింసించబడి చంపబడినటువంటి వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ వారిని దూషించాడు కాబట్టి మేము చంపాము అని చెప్పి అంటున్నట్లుగా నేను విన్నాను. కానీ నిజానికి ప్రవక్త ముహమ్మద్ వారి జీవితంలో స్వయంగా ఆయన్ని దూషించిన వారు, ఆయనను ద్వేషించిన వారు, ఆయనపై చెత్త వేసిన వారు, ఆయనపై రాళ్లతో కొట్టిన వారు, ఆయన ఎక్కడో ఉంటే యుద్ధం చేసి ఆయన్ని చంపాలని ప్రయత్నం చేసిన వారు, ఆయన తినే ఆహారంలో విషాన్ని పెట్టిన వారిని సైతం ఆయన క్షమించి వేశారు అనే విషయం బహుశా ఈ మూర్ఖులకు తెలియదేమో.
ఇదే ప్రవక్త ముహమ్మద్ వారి యొక్క నిజమైన జీవితము. ఆయనను తన ద్వేషించిన వారిని క్షమించారు, దూషించిన వారిపై దయ చూపించారు, ప్రాణహాని కోరిన వారిని సైతం ప్రతీకారం కోరుకోలేదు. నేను క్షమించాను, మీరు వెళ్ళిరండి, ఈ రోజున ముహమ్మద్ మీ సోదరుడే అని చెప్పి అన్నారు. ఇది కదా నిజమైన ఆదర్శం అంటే. ఇలాంటి ఆదర్శం కోసం పరితపించవలసినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. మహాశైలరా, ఈ భూమి ఏ ఒక్కరితో కాదు, మనందరికీ అప్పగించబడిన బాధ్యత మాత్రం.